చూసా అవన్నీ వేస్ట్.
58, 20. తేజాలు వస్తున్నా, తేజాలు చెప్పిన గట్ట రాము గారికి వేసింది 20 లాట.
650 ఇయ్యాలి. 650 వస్తున్నా చేయకపోతేనే వీళ్ళనే భంగం అయిపోతుంది. 2 లక్షలేమో పెట్టుబడి అయింది, 70,000 ఇస్తున్నారు. ఏం సమాధానం? ట్రాక్టర్లు.
గిట్టుబాటు అవుతా రైతులకి? దాన్ని ప్రకటించారు, సంబరాలు చేసుకోమంటున్నారు. ఆయన
150.
మిర్చి రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఈ సంవత్సరం చాలా దారుణంగా రేటు పడిపోయింది. కర్నూలు, నంద్యాల, ప్రకాశం జిల్లాల నుంచి, మన పల్నాడు జిల్లాల నుంచి కొన్ని వేల మంది రైతులు మిర్చి తీసుకొని వస్తే 9,000 నుంచి 13,000 మధ్య వేస్తున్నారు రేటు. గవర్నమెంట్ ఏమో 11,400కి తగ్గితే కొంటామని చెప్పి ఒక అన్యాయమైనటువంటి ప్రకటన చేసింది. అసలు వాళ్ళకి మిర్చి గురించి తెలుసా? వాళ్ళకి ఆ మిర్చి మార్కెట్ తెలుసా? ఈరోజు రిటైల్ మార్కెట్లో కిలో 400 నుంచి 500 ఉంది ఈరోజు రిటైల్ మార్కెట్లో. వీళ్ళు మ్యాక్సిమం 130 కొంటున్నారు, 90 నుంచి 130 దాకా. అంటే 4 రెట్లు అదనంగా బయట మార్కెట్లో ఉంది. డిమాండ్ లేదంటున్నారు. డిమాండ్ లేనప్పుడు రిటైల్ మార్కెట్లో 400 ఎక్కడి నుంచి ఎందుకుంది? గవర్నమెంట్ దీన్ని 250 పెట్టుకుంటే, కిలో 250 పెట్టుకుంటే వాళ్ళే ఆ 400కు అమ్ముకుంటే గవర్నమెంట్కి లాభం వస్తుంది. నాఫెడ్ ఇప్పుడు 11,400 అంటున్నారు. అసలు ఎలా ఈరోజు మార్కెట్ ప్రకటన చేసి 4 రోజులు అయింది, మార్కెట్ మీద ప్రభావం ఏం లేదు. వాళ్ళు వచ్చి కొనాలి కదా. ఇక్కడ నాఫెడ్ వచ్చి రంగంలో దిగి మేము 20 రూపాయలు ఇస్తామంటే సచ్చినట్టు అందరూ 20 రూపాయలు పైన ఇవ్వాలి. అందుకని ధర పెరగాలంటే గవర్నమెంట్ నేరుగా రంగంలో దిగి కొనాలి. మీరు ఇప్పుడు అమ్ముకోండి, మీ వచ్చిన రేటు తర్వాత మేము బ్యాంకులు వేస్తాము, డిఫరెన్స్ రేటు అని చెప్పనేది చాలా అన్యాయం. పిఎం ఆశ అనేది పూర్తిగా నిరాశ కలిగించేటువంటి పథకం. అది ఒక పనికిమాలిన పథకం. కేవలం స్టాకిస్టుల్ని, బడా వ్యాపారస్తుల్ని ఉద్ధరించడానికి పెట్టిన ఆశ తప్ప అది రైతులకు ఏమాత్రం ఉపయోగపడే పథకం కాదు. నాఫెడ్ నేరుగా రంగంలో దిగి కిలో 20 రూపాయలు, 200 రూపాయలు చొప్పున కనుక కొంటే అప్పుడు వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుంది, రైతులు సంతోషిస్తారు.
రైతులు కన్నీళ్లు తుడచడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా పనిచేస్తున్నాయని చెప్పేసి
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రామ్మోహన్ నాయుడికి అసలు తూర్పు పడమ తెలిసినట్లేదు మిర్చి గురించి. ఆయన ఒకసారి వచ్చి మార్కెట్ యార్డ్ పరిశీలించి రైతులను అడిగి ఆ తర్వాత ఆ ప్రకటన చేస్తుంటే బాగుండేది. దాని బదులు ఎక్కడో ఢిల్లీలో కూర్చొని అధికారులు చెప్పిన తప్పుడు మాటలు విని ఈయన క్యారీ మాట్లాడుతున్నట్టు అనిపిస్తున్నది. అందుకని ఒకసారి ఆయన మార్కెట్ యార్డుకి రావాలి, వచ్చి రైతులతో మాట్లాడి ఆ తర్వాత ప్రకటన చేయమనండి, అర్థం అవుతుంది.
బాబు గారు కూడా సీనియర్ ముఖ్యమంత్రి కదండి, 40 సంవత్సరాల అనుభవం ఉంది. మరి ఇవన్నీ కూడా ఆయన ప్రతిరోజు కూడా.
ఇప్పుడు రైతులు ఏమన్నారంటే బాబు గారు వచ్చారు, రైతులు ధరలు పడిపోయినాయి అంటున్నారు. అందుకని ఆయనే సమాధానం చెప్పుకోవాలి. నేను ఉద్ధరించాను, పోయి ఢిల్లీకి పోయి 11,400 అని అంటే 11,400 రైతులు కన్నీళ్ళు తొడవటానికి కాదు, ఆ కన్నీళ్ళు ఇంకా పెరుగుతాయి. ఎవ్వరు ఒక్కరు కూడా నేను ఇక్కడ తిరిగిన అడిగిన వాళ్ళు ఒక్క రైతు కూడా 11,400 బాగుంది అన్నవాళ్ళు లేరు. అన్యాయమైన అసలు ఆ మిర్చి గురించి తెలిసిన రైతులు ఎవరు ఆ మాట చెప్పరు. అసలు కిలో 200 రూపాయలు అంటే 20,000 రూపాయలు గిట్టుబాటు ధర ప్రకటిస్తే రైతులు సంతోషంగా ఉంటారు.